నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెద్దపాలేడులో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పింఛన్ల పంపిణీ, ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో చిన్నపాలేడు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోని కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా వితంతువులకు, వికలాంగులకు, వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధికారి మోతి పర్యవేక్షణ వహించారు. పెన్షన్లు అందుకున్న అవ్వాతాతలు ఆనందం వ్యక్తం చేస్తూ సీఎం ప్రభుత్వంపై కృతజ్ఞతలు తెలిపారు. పెన్షన్ పొందిన వారు కళ్లలో వెలుగులు నింపుతూ అభినందనలు తెలిపారు. అనంతరం గ్రామ ప్రజలతో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ప్రత్యేకంగా సమావేశమయ్యారు. గ్రామస్తులు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. మొదటగా కేటీ రోడ్డు నుంచి చిన్నపాలేడు వరకు ప్రధాన రహదారి నిర్మాణం చేయాలని కోరారు. గ్రామ శ్మశానానికి సరైన దారి లేదని వెంటనే ఏర్పాట్లు చేయాలని వివరించారు. డ్రైనేజ్ సమస్యలు తీవ్రంగా ఉన్నాయని, వర్షాకాలంలో ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. అలాగే విద్యుత్ సమస్యలపై కూడా ఎమ్మెల్యేకు వివరించారు. గ్రామ సమస్యలను ఓర్పుతో విన్న ఎమ్మెల్యే తక్షణమే స్పందించారు. సంబంధిత అధికారులకు చరవాణి ద్వారా సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎన్డీఆర్ఎస్ నిధులతో ప్రధాన రహదారి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. ప్రజల అభ్యర్థులకు సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. పెన్షన్ పథకాలు పేదలకు అండగా నిలుస్తాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి అర్హుల దాకా చేరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ఉన్నతాధికారులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. S R seven T V reporter Ramachandraiah.
Adimulam గారి నాయకత్వం, ఆదిమూలం గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై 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 జై బాబు.
కులాలు ఇలాంటివన్నీ కూడా చాలా శాంక్షన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇంకొక రోజు మనకి పెద్దపాలవేడులో ఎంజీఎన్ఆర్జీఎస్ గ్రామ సభ కంప్లీట్ అయిందా? ఏమైనా ఉందా బాబు? ఎప్పుడుంది? మూడో తేదీ ఉంది. ఆ దాని కింద ఏమైనా పశువులు ఇంటికి ఏదైనా రెండు మూడు పశువులు ఉంటే, పది పశువులు ఉంటే ఒక రకంగా, ఐదు పశువులు ఉంటే ఒక రకంగా, మూడు నాలుగు పశువులు ఉంటే ఎన్ఆర్జీఎస్ గ్రామ సభలు ఉన్నాయి. ఆ గ్రామ సభకు కూడా నేను వస్తాను. వచ్చేసి ఆ గ్రామ సభలో కూడా మీ గ్రామానికి ఏదైనా ఇంకా రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే కూడా తెలియపరుస్తాను. ఈ గ్రామ పంచాయతీ పరిధిలో పెన్షన్లు కూడా నూట పద్దెనిమిది వస్తున్నాయి, ఏడు హ్యాబిటేషన్స్ ఉన్నాయి. అందరికీ ఇండ్లకే వచ్చి పెన్షన్స్ ఇస్తున్నారు కదమ్మా. ఏమన్నా మీరు ఆఫీసులు అమ్మడి వచ్చి లేదు ఇంకొక చాట కూర్చోమని చెప్పి పెన్షన్లు ఇస్తున్నారా? అంతా ఇండ్ల కాడికి వచ్చే పెన్షన్స్ ఇస్తున్నారు కదా. ఈ ఎన్డీ మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆఫీసుల కాడికి పిలిపించుకోకుండా మీ ఇంటి దగ్గరికే వచ్చి సచివాలయ సిబ్బంది అందరూ పక్కాగా మీకు పెన్షన్లు అందజేస్తున్నారు. మీరు అదే విధంగా వెరీ గుడ్.
వారికి అది ప్రాజెక్ట్ కింద ఉంది. అది అది ప్రభాకర్ రెడ్డితో మాట్లాడినాను. ఇక్కడ దానికి మీరే దానికి దానికి కూడా అది ఎండి గారికి చెప్పాము. రెండవది చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. శ్మశానం కానీ, శ్మశానం రోడ్డు కానీ, అలాగే హౌసింగ్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, ఇవన్నీ కూడా ఎంపీడీ గారు దీనిపైన దృష్టి పెట్టి ఈ బిలాంగ్ టు ఎస్సీ ఎస్టీలకి న్యాయం చేసే బాధ్యత తీసుకోవాల్సి ఆశిస్తున్నాం. రెండోది ఏమంటే ఇక్కడ మన కాన్స్టిట్యూన్సీ సంబంధించి పద్నాలుగు సచివాలయ శాంక్షన్ అయ్యి పంచాయతీ బిల్డింగ్లు, ఒక ఆరు వచ్చి కేపురం, ఏడు మూడు ఇంకో ఇక్కడ వరదపల్లిలో మూడు శాంక్షన్ ఉన్నాయి. కాబట్టి అది కూడా త్వరితగతిని చెప్పింది. ఇరవై ఐదు లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, ఏడు లక్షలు మనం స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, ముప్పై రెండు లక్షలు. ఇప్పుడే సైట్ చూసాం. ఎంపీడీ గారిని కూడా సోమవారం పెట్టమంటున్నాం భూమి పూజ. కరణబేడు అండ్ కాంపాల్యం ఈ మూడు కూడా ఆ రోజు పెట్టి సైట్ కూడా చూశారు. ఈ సందర్భంగా ఎస్సీ గారు కూడా చూశారు. కాబట్టి ఇది త్వరితగతిన చేస్తే ఈ గ్రామానికి అభివృద్ధి పథంలో నడిపించాలని మా మెయిన్ రోడ్డు కానీ నీళ్లు కానీ తాగడానికి, అలాగనే ట్రాన్స్ఫర్స్ కూడా చాలా రోజులైంది.
ట్రాన్స్ఫర్
వచ్చాడు ఏయి ఏ వచ్చాడు ఆ కరెంట్ ఏయి
రాలేదు, ఆడికి ఎండి ఆఫీస్కి అటెండ్ అవుతారండి.
చూడమ్మా, ఇమీడియట్గా ఈరోజు పెట్టేసి దాన్ని రేపు కలెక్ట్ చేయమని చెప్పి ఈ గారికి చెప్పారు.
మాట్లాడు
కాబట్టి మీకు పాత్రి సోదరులందరూ కూడా మనస్ఫూర్తి కోరుతున్నాం. ఇది ఈ తెలుసుకోవడానికి గ్రామానికి వచ్చేది, పెన్షన్ ఇచ్చేదానికి కాదు. ఈ గ్రామంలో ఇంకా ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఇది ప్రతిరోజు గ్రీవెన్స్ ఉంది, ఎంపీడీ గారు పెడతారు. ఆ గ్రీవెన్స్లో మీ యువకులంతా కూడా పోయి చేసుకుని పని చేసుకోండి.
ప్రతి సోమవారం.
కానప్పుడు నాకు చెప్పండి, ఏదైనా కూడా డెవలప్ చేసుకుంటాం. చాలా మంచి పని చేసేటువంటి అధికారులు మన ప్రాంతానికి వచ్చారు. వాళ్ళ ఆశీస్సులతో దీవెనతో ఈ ప్రాంతం ఎకనామిక్ బ్యాక్వర్డ్ ఏరియా. నేను అసలు చెప్తాను, ఇక్కడ చెప్తాను, రోడ్స్ కానీ, తాగడానికి నీళ్లు కానీ, కరెంటు కానీ సక్రమైన పద్ధతులు వేయాలని ఈ మూడు సక్రమంగా ఇస్తారని ఆశిస్తూ మరి మా అధికారులందరికీ మనస్ఫూర్తిగా చేసుకుంటూ ఏపీఎం వెలుగు వెలుగు ఏపీఎం గారు.